Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను నా స్టైల్లో చేపల ఫ్రై మరియు చేపల పులుసు అయితే చేశాను. ఓకే, మరి ఇది మీకు నచ్చితే ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, పదండి. ఈ చేపల పులుసు కోసం అయితే నేను చేపలు తీసుకుని నీట్గా కడిగేసి వాష్ చేసి పెట్టుకున్నా. అలాగే టమాటో ప్యూరీ కూడా పెట్టుకున్నా. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా కొంచెం కొబ్బరి పాలు, చింతపండు, అల్లం, వెల్లుల్లిపాయ, కొత్తిమీర కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్టు ఇది తీసుకున్నాను నేను. ఆనియన్స్ అయితే పేస్ట్ చేయనండి, సన్నగా కట్ చేసి వేస్తాను. ఇప్పుడైతే స్టవ్ మీద చేపలు కర్రీ చేసుకోవడానికి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపలైతే ఫిష్ ఫ్రైకి మనం రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఒక ప్లేట్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ముక్కలకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మసాలా, ఫిష్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్, ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసుకొని వీటిని అయితే పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఆ పేస్ట్ అంతా కూడా మనము ఒక్కొక్క ముక్క తీసుకొని దానికి మంచిగా పట్టించేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలకైతే మంచిగా అటువైపు ఇటువైపు, అలాగే లోపల భాగంలో కూడా మసాలా అంతా కూడా పట్టించుకోవాలి. ఇవన్నీ మనకి తీసుకున్న చేపలను బట్టి మనం క్వాంటిటీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం ముక్కలన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆ చేప ముక్కలను అయితే కాసేపు పక్కకు పెట్టేసి ఇంకా మనం పులుసులోకి వస్తే ఇప్పుడు ఇదైతే ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఇందులో మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అయితే పులుసుకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసేసుకొని అది కూడా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అయితే దాంట్లో అది కుక్ అవనివ్వాలి టమాటా.
ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా మనకైతే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనకి కర్రీకి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం కూడా కొంచెం ఫ్రై చేసి అప్పుడు దానికి సరిపడా సాల్ట్ కూడా, గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో మనకి పులుసుకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు, చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఇందులో వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మనం ఇవి కుక్ అవనివ్వాలి. ఇంకో పక్క అయితే ఫ్రైకి మనము ఫ్రై ప్యాన్ తీసుకుని పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రై కాదు, నార్మల్ షాలో ఫ్రై అయితే చేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా వన్ బై వన్ మనం ఆ ప్యాన్లో మంచిగా అరేంజ్ చేసేసుకుంటే అన్నీ ఒకటేసారి నీట్గా ఫ్రై అయిపోతాయి. సో ఈ విధంగా ముక్కలన్నీ కూడా మనమైతే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకో పక్క మనకు పులుసు అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత పులుసు అవసరం అవుతుందో, కర్రీ ఎంత పులుసు చేయాలనుకుంటున్నామో అంత అయితే పులుసు వేసేసుకుని ఇంకో 5 మినిట్స్ ఇదైతే కుక్ అవనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత అయితే మనకు ఆల్మోస్ట్ ఇది కుక్ అయిపోయింది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనము ఫైనల్గా ఫిష్ మసాలా అయితే వేసుకున్నాము. ఈ ఫిష్ మసాలా వేసిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ అయితే మనం ఇది కుక్ అవనివ్వాలి. ఓకే అండి, 5 మినిట్స్ తర్వాత అయితే ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అవైతే ఒక చిన్న కప్పు పాలు అయితే ఇందులో వేసుకోవాలి. ఈ పాల వలన పులుసుకైతే మంచి టేస్ట్ అయితే వస్తుంది. కొబ్బరి పాలు వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా దీనిపైన కొత్తిమీర కూడా వేసేసి ఇంకొక 2 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఓకే, మనకి ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకైతే తిప్పాలి. నేను ఆల్రెడీ తిప్పేసాను, అది క్లిప్ అయితే తీయలేదు నేను. సో ఈ విధంగా ఫిష్ అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంకో పక్క చేపల పులుసు కూడా మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఇది మనం స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చల్లగా అయిన తర్వాత తింటే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఫైనల్గా మనకైతే గుమగుమలాడే చేపల పులుసు అండ్ చేపల ఫ్రై టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా చేస్తాను నా స్టైల్లో. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు చేపల పులుసు అయితే. సో మరి నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then, thank you for watching.